ಪುಟ್ಟ ಅನ್ನದಾನ ಕಾರ್ಯಕ್ರಮಿಂಗ್ ಕೇಟಿಂಗ್ ಅಭಿಷೇಕ ಈ ರೋಜು ಎನ್ ಟಿ ರಾಮಾರಾವ್ ಬರ್ತ್ಮೇ ಆಯ್ಕ ಸಾಂಬಾರು ಸಾಂಬಾರು ಈ ರೋಜು కలంనర్ అసోసియేషన్ తరఫున నలభై రెండో రోజు నలభై రెండో జన్మదిన పుట్టినరోజు మా నందమూరి వెంకయ్య గారిది అందరికీ నందమూరి అభిమానులందరికీ ఇంతకుముందు ఎన్టీఆర్ టెంపర్ సినిమాలో చెప్పినాడు టెంపర్ సినిమాలో ప్రతి ఒక్క అభిమాని గుర్తు పెట్టుకోవాల్సింది ఫ్లాప్ అయినా హిట్ అయినా మీకు హిట్టు కొట్టేదాకా ప్రతి ఒక్క సినిమా తీస్తాడని ఏళ్ళు ముందు చెప్పినాడు ఇప్పుడు దాకా హిట్టు కొడతానే ఉన్నాడు ఈరోజు వార్ టూ టైలర్ రిలీజ్ అయింది అబ్బబ్బా ఎంత అద్భుతంగా ఉందంటే ఆ టైలరు అంత చాలా బాగుంది అన్ని ఫంక్షన్లకి ఎన్టీఆర్ వస్తేనే ఫస్ట్ అభిమానులకి కుటుంబానికి చెప్తాడు ఏమని జాగ్రత్తగా వెళ్ళండి ప్రతి ఒక అభిమాని ఇందులో మీ అమ్మ మీ నాయన ఎదురు చూస్తుంటాడు మీ భార్యలు చూస్తూ ఉంటారు మీ తమ్ముళ్ళు చూస్తూ ఉంటారు మీ కొడుకులు చూస్తుంటాడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి ప్రతి అభిమానికి ఫస్ట్ అనేది సినీ ఫీల్డ్ నెంబర్ వన్ ఎన్టీఆర్ జై ఎన్టీఆర్ చాలా పుట్టినరోజులు ఆయన జరుపుకోవాలని మరీ మరీ మా బలం తరఫున கோருக்கு இட பிடின ரோஜா ஜெருக்கை ஜை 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 ஜை

जय इंडि जय इंडिया जय इंडिया जय इंडिया जय इलोकिया जय इंडिया जय इंडिया जय इंडिया जय इंडिया जय इंडिया जय इंडिया जय इंडिया

तो, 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 तो आप कराका तो, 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 आप

ಯಾವ್ದ <lad> <Lust> <trakkas> <gettable noise> మన నందమూరి తారక రామారావు జూనియర్ ఎన్టీఆర్ గారి నలభై రెండవ జన్మదినోత్సవ సందర్భంగా ఈరోజు మన పలమనేరు పట్టణంలో అంగరంగ వైభవంగా జన్మదిన వేడుకలు మా జూనియర్ ఎన్టీఆర్ సేవా అసోసియేషన్ తరఫున జరుపుకోవడం జరుగుతుంది ఆయన ఎప్పుడు అభిమానులు ఎప్పుడూ ఒకటే కోరుతారు నాకు పాలాభిషేకాలు చేయించండి ఇంతగా ఖర్చులు చేయించండి పేదలకు అన్నదానం చేయండి అదే చాలు నాకు అదే మనస్ఫూర్తిని కోరుకుంటారు మేము కూడా ఒక అభిమానులుగా అదే పాలవుతున్నాము ప్రతి జన్మదిన సందర్భంగా ఇది మా ఆనవాయితీ పలమనే పట్టణంలో మా అసోసియేషన్ పెద్దలందరూ కలిసి అన్నదానం చేయడము పేదలందరికీ కూడా గురుకున్న అన్నదానం చేయడం ఒక ఆనవాయితీ మాది ఈ సంవత్సరం కూడా అదే ఆనవాయితీ అర్థం చేసుకున్నాము ప్రతి జన్మదిన సందర్భంగా ఆయన ప్రతి ఒక కొత్త చిత్రం ట్రైలర్ రిలీజ్ అవుతుంది ఈ సంవత్సరం కూడా వార్ టూ అనే చిత్రం ట్రైలర్ రిలీజ్ అయింది చాలా అద్భుతంగా వచ్చింది ట్రైలరు అభిమానులందరినీ కూడా అలవరించబోతుంది ప్రతి సంవత్సరం కూడా ఆయన చాలా చక్కగా చిత్రాలు చేయాలి నిండు నూరేళ్ళు వర్దిల్లాలి అభిమానులు మా అభిమానులకు ఎప్పుడు కూడా ఇలాంటి గొప్ప చిత్రాలు అందించాలి మా అభిమానులు కూడా ఎప్పుడూ ఆయనకు సపోర్ట్ ఉంటాము తెల్లవేళలా మేమందరూ కూడా ఆయన తోడు ఉంటామని కోరుకుంటున్నాం జై